హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మరి నేను ఒక వింతగా కాసే కాయలు తీసుకొచ్చాను నేను. అమడాల అని టమాటాలు చూడండి. అప్పుడు అమడాల అని అరటి పండ్లు ఇంకా వేరే వేరే కాయలు వచ్చేది కదా. ఇప్పుడైతే టమాటాలు కూడా వచ్చినాయి చూడండి. ఈ రెండు అమడాలలాగా ఎంత బాగున్నాయి టమాటా. మరి ఇంకొకటి కూడా చూడండి, ఇది ఇంకా బాగుంది చూడండి. నాలుగు ఉన్నాయి మన అమడాలలాగా, నాలుగు ఉన్నాయి ఇవి. నిజంగా ఇది కాలానికి బట్టి కాయలు వస్తున్నాయి. అప్పుడు మా చిన్నప్పుడు మా నాయనమ్మ చెప్తుండే, ఇట్లాంటి అమడాలవి తింటే పిల్లలు కానోళ్ళకు పిల్లలు అయ్యే పిల్లలు అవుతారని చెప్తుండ్రి. ఆ కాలానికి ఈ కాలానికి చాలా తేడా ఉందండి. ఇప్పటి కాలానికి ఈ కాయలు చూడండి ఎంత వింతగా కాసినాయి ఇవి టమాటాలు. వంకాయలు కూడా వచ్చినాయండి. ఇక వంకాయలు కూడా ఇవి చూడండి, ఇవి కూడా కమల వంకాయలు బాగా వచ్చినాయి. నల్ల వంకాయలు ఇంకా నేను తెంపాను కానీ ఇంకా పొడుగా అవుతుండే కానీ నేను ఇది తెంపిన నేను. చాలా బాగున్నాయి ఇవి. అవి కలిపి కూర చేసుకుంటే ఇంకా బాగుంటుందని. నిజంగా ఒకవేళ అప్పటి కాలం నిజమైతే ఇలాంటి వండుకొని తింటే నిజంగా పిల్లలు అవుతారేమో, ఒకసారి ట్రై చేసి చూడాలి. చాలా బాగుంది, కాలానికి తగ్గ కాయలు వస్తున్నాయి. చాలా వెరైటీగా ఉన్నాయి కాయలు చూడండి. చూడండి చాలా బాగున్నాయి కదా టమాటాలు, వంకాయలు, కమలకాయలు చాలా బాగున్నాయి కదండి చూడడానికి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.